మహానందీశ్వర స్వామికి చెందిన స్థలంను నంద్యాల ఎస్బీఐ కాలనీలో పలువురు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడంతో కోర్టు తీర్పుకు అనుగుణంగా అక్రమ కట్టడాలను అధికారులు పోలీసుల సహకారంతో శనివారం కూల్చివేశారు. నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీ నందు సర్వే నంబర్ రెండు వేల రెండు వందల నలభై ఏడు బార్ ఏలో మహానందీశ్వర స్వామి దేవస్థానానికి మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్ల స్థలం దాతలు ఇచ్చారు. ఇందులో రెండు ఎకరాల స్థలంను పలువురు ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారు. ఇందులో భాగంగా ఇరవై ఆరు మందిపై కేసు నమోదు చేయించారు. గత కొన్ని సంవత్సరాలుగా నంద్యాల పట్టణంలోని ఆలయ భూమిని పరిరక్షించాలని, రక్షణ కంచె ఏర్పాటు చేయాలని పలు సంఘాల వారు కోరినా ఆలయ అధికారులు పట్టించుకోలేదు. కొందరు దేవస్థానంలో పనిచేసే ఇరువురు ఉద్యోగులు అక్రమదారులకు సహకరించి డబ్బు దండుకున్నట్లు బహిరంగ విమర్శలు వినిపించాయి. దీంతో ఆలయ స్థలానికి రక్షణ గోడ నిర్మాణాన్ని అడ్డంకులు సృష్టిస్తూ వచ్చారు. ప్రజా సంఘాల నుంచి బహిరంగ విమర్శలు రావడంతో ఆలయ అధికారులు కోర్టును ఆశ్రయించారు. అక్రమదారులు కూడా కోర్టును ఆశ్రయించారు. ఇటీవల రెండు వేల రెండు వందల నలభై ఏడు బార్ ఏ సర్వే నంబర్లోని మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు ఆలయ స్థలంగా కోర్టు తీర్పు వెల్లడించడంతో ఆలయ అధికారులు పోలీసులతో కలిసి అక్రమ నిర్మాణాలు తొలగించారు. ఆలయ భూమికి విముక్తి వచ్చిందని పలువురు భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్థలానికి రక్షణ కంచె ఏర్పాటు చేయాలని భక్తులు కోరుతున్నా కోట్లాది రూపాయల విలువ చేసే భూమిపై ఆలయ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై పలువురు మండిపడుతున్నారు.
ఎస్బీఐ కాలనీలో ఉన్నటువంటి మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లకు గాను గతంలో ఎకరా డెబ్బై ఎనిమిది సెంట్లు స్వామివారి ఆధీనంలో ఉంది. మిగతాది రెండు ఎకరాల చిల్లర అది వివిధ వ్యక్తులు దీన్ని ఆక్రమించి ఎంక్రోచ్ చేస్తున్నారు. ఈ ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా కోర్టులో డిక్రీ చేయడం కోర్టులో వేయడం జరిగింది. ఎండోమెంట్ ట్రిబ్యునల్ గారు ఇప్పుడు ముగ్గురు మూడు డిగ్రీ ఆర్డర్స్ ఇచ్చారు. ఈ మూడు డిగ్రీలు కూడా ఎలక్షన్ చేసి తీసేయమని పోలీస్ వారి సహకారము అలాగే రెవెన్యూ వారి సహకారంతో ఇవన్నీ ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయమని చెప్పి స్వామి.
గౌరవ ట్రిబ్యునల్ హైకోర్టు ట్రిబ్యునల్ వారు ఉత్తర్వులు ఇచ్చినారు కాబట్టి ట్రిబ్యునల్ ఉత్తర్వులు అనుసరించి ఈరోజు మూడు ప్లాట్లను కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. రిమూవ్ చేసి మన డిఈఓ గారి ఆధ్వర్యంలో అలాగే పోలీసు సహకారంతో, రెవెన్యూ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇంకా ఏ ప్లాట్లు కూడా ఉన్నాయి. అవి కూడా త్వరలో కూడా డిగ్రీ డిగ్రీ అవుతాయి. అవి కూడా ఎంక్రోచ్మెంట్స్ తీసేసి దేవస్థానానికి చెందేటట్టుగా చుట్టూ ప్రహారీ కూడా నిర్మించి దేవస్థానం సంబంధించిన దేవస్థానానికి సంబంధ దేవస్థానానికి ఆధీనంలోకి వచ్చేటట్టుగా చూస్తామని తెలియపరుస్తాం.
మొత్తం ఎన్ని ఎంత సార్?
మూడు ఎకరాల డెబ్బై ఎనిమిది సెంట్లు.
మూడు డెబ్బై ఎనిమిదే సార్.
ఇరవై రెండు మంది ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మూడు ప్లాట్లు అయిపోయినాయి. ఇంకా మిగతా కూడా వచ్చే నెలలో దాదాపుగా అయిపోతాయి అనుకుంటున్నాను. ఆ డిగ్రీ వచ్చిన తర్వాత అవి కూడా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేస్తాం.
టెంపుల్కి దాటి దాటి.
హాయ్ అండి, subscribe to Nandyal communication.